శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని 30 సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు, అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 30 సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి, ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన యోగా మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్. మరణక్రమంలో 5 స్థితుల గురించి తెలుసుకుందాం. మరణక్రమం అంటే కేవలం మానవులకే కాదు, ప్రతి ఒక్కదానికి, అంటే స్థావర జంగాలన్నిటికీ, వృక్షాలు కావచ్చండి, అంటే దాంట్లో వేరే పద్ధతిలో ఉంటాయి, జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఆకాశంలో తిరిగే పక్షులు కావచ్చు, నీటిలో ఉండేటటువంటి చేపలు కావచ్చు, నర మృగ పక్షి స్థావర జంగాలు ఏవైనా సరే మరణ క్రమంలో 5 ప్రధానమైనటువంటి మనము పంచభూతాలు ఏ రకంగా ప్రకృతిలో కలిసిపోతాయో, ఇక్కడ ప్రకృతి అంటున్నాను నేను. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. 6th stage అంటే 5 స్టేజ్లు మనం చెప్పుకున్నాం. పృథివీ, ఉదకం, అగ్ని, వాయువు, ఆకాశం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మనం 6th స్టేజ్లోకి వచ్చాం. 6th stage అంటే ఈ యొక్క పృథ్వీ సంబంధాలు, ఉదక సంబంధాలు, అగ్ని సంబంధాలు, వాయు సంబంధాలు, ఆకాశ సంబంధాలు, ఇవన్నీ కూడా ఈ పంచభౌతిక దేహం మొత్తము కూడా ఆ యొక్క పంచభూతాలు పనిచేయని విధంగా వాటి యొక్క తన్మాత్రలు మొత్తం కూడా నశించి పట్టుతప్పి గతించిపోవటం వల్ల మరణం సంభవిస్తుంది. ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తించాల్సిన అవసరం ఏంటంటే, మరి ఎందులో కలుస్తుంది? మనిషి మరణించాడు, మరణించిన తర్వాత ఎక్కడికి పోతుంది, ఎక్కడికి పోతాడు, ఎక్కడికి పోతాడు అనే దానికి ఇప్పుడే వద్దు, అది కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఈ 6th stage ఏంటి అనంటే, ఈ పంచభూతాలు అన్నీ కలిసిపోయిన తర్వాత ఈ 6th stage ఆత్మ. ఆత్మ అంటే ఇవన్నీ పంచభౌతిక శరీరం మొత్తం పంచభూతాల్లో కలిసిపోయిన తర్వాత దేంట్లో కలిసిపోతున్నాయి? వీటన్నిటికీ ఈ క్రమానికి ఈ 5 భూతాలకి తన్మాత్రలకి అనుకోండి, బీజాలకి అనుకోండి, బీజ మాతృకలు అనుకోండి, ఇవన్నీ కూడా దేంట్లో కలిసిపోతున్నాయి? న్యాచురల్ ప్రకృతిలో కలిసిపోతాయి. ఒకటి అర్థం చేసుకోండి, ప్రకృతే ఆత్మ. నిర్యాణ క్రమం ఏ రకంగా అయితే సంపూర్ణమైపోతుందో, ఈ యొక్క మరణానంతరం ప్రకృతిలో కలిసే విధం నే ప్రకృతే ఆత్మగా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. నేను భావిస్తున్నాను ఇది నిజమని, ఇది నిజం కనుక ప్రకృతినే ఆత్మగా చూద్దాం. ఎందుకంటే మన దృక్కోణంలో ముందు ముందు ఆత్మ, పరమాత్మ, జీవాత్మ, ప్రాణము, జీవుడు ఇవన్నీ వస్తుంటాయి. మళ్ళా ఇక్కడ ఒక పులి స్టాప్ పెట్టేద్దాం మనం. అదే పాంచభౌతిక దేహం మట్టిలో కలిసిపోతూ ఎక్కడికి పోతున్నాడు అని అంటే ప్రకృతిలో కలిసిపోతున్నాడు అనే ఒక స్పష్టత మీకు ఇవ్వదలుచుకున్నాను. దీనినే మనము ఆత్మ అంటాము. 7వ స్టేజి బ్రహ్మం, అధిభూతం పరమందు ఉంటుంది. అధ్యాత్మ అనేకముగా చింత చేయును, బాభ మాయారాల కమలము నశించును, విచ్ఛిన్నమగును, అధిదేవత బ్రహ్మ స్వాధిష్టాన స్థానం భ్రష్టమగును. బ్రహ్మస్థానం ఏంటి? స్వాధిష్టాన స్థానం. కాబట్టి ఇది కూడా భ్రష్టమైపోతుంది. తర్వాత విష్ణువు ఢ ఢ అన త The the ధ న ప ఫ 10 రేకుల అధిదేవత విష్ణువు విచ్ఛిన్నమై లయమగును. అధిభూతాలు అధిదేవతలు కూడా పోతున్నారు ఇక్కడ చూడండి. తర్వాత రుద్రుడు అధిభూతం, నేను అనే అహంకార తత్వమే రుద్రుడు. దీనికి బీజ అక్షరాలు క ఖ గ ఘ ఞ చ ఛ జ ఝ ఇని ట ఠ అనే 12 అక్షరాలు అనాహతలో ధ్వంసమైపోతాయి. రుద్రుడు తర్వాత మహేశ్వరుడు. ఈ మహేశ్వరుడు మొత్తం 16 అక్షరాల మయంగా ఉంటాడు. ఆ నుంచి ఆహా దాకా ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు లు లు ఏ I ఓ ఔ అం అహ. విశుద్ధం ధ్వంసంతో అధిదేవత శివుడు కూడా కంప్లీట్ అయిపోతాడు. ఇప్పుడు ఆలోచించండి, మన దేహం మొత్తం బీజాక్షరాలు, అధిదేవతలు, ఆత్మలు, పంచతన్మాత్రలు, పంచభూతాలు, పంచేంద్రియాల మిళితము. ఈ మిళితం మొత్తం కూడా ధ్వంసమైపోద్ది. పుట్టుకతోటి వచ్చే గుణాలన్నిటి కూడా, పుట్టుకతోటి వచ్చే గుణాలు ఏంటి? పరం, శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం, మహేశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మం, ఆత్మ, ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, పృథ్వీ, ఓషధులు. ఖతమై. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పుట్టుక క్రమం ఎట్లా వస్తుందో, పైనుంచి నిచ్చెన ఎలా దిగుతామో, ల్యాడర్ ఎలా దిగుతామో, మరణం కూడా అట్లాగే అయిపోతుంది. పుట్టుకకి కావాల్సినటువంటి పంచభూతాలు, తర్వాత సదాశివము, శివుడు, బిందువు, నాదం, మహేశ్వరుడు, రుద్రుడు, ఆత్మ, ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, పృథ్వీ, ఓషధులు అన్నము ఏ రకంగా అయితే సహకరిస్తాయో, వెళ్ళిపోయేటప్పుడు కూడా వాటి వాటి స్థానాల్లోకి అవి వెళ్ళిపోతాయి. మిగిలేది పెద్ద గుండు సున్నా, జీరో. జీరోకి వాల్యూ లేదా అంటే ఉంటుంది మన, కానీ ఇక్కడ శూన్యం నుంచి వచ్చి, అంటే పరం నుంచి వచ్చి మళ్ళా పరానికే వెళ్ళిపోతాం. పుట్టినవాడు గిట్టక మానడు. ఈ పుట్టుక తర్వాత చిరస్థాయిగా ఉండాలి లేదా చాలా కాలము జీవించాలి అని అంటే ఈ యొక్క ప్రకృతిని, ఈ ఆత్మని మనం సంపూర్ణంగా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే ఈ పంచభూతాలని కానీ, పంచేంద్రియాలని కానీ, ఈ మన వాతావరణంలో ఉన్నటువంటి అన్ని గుణాలని, అన్ని శక్తుల్ని మనము సహకరిస్తూ, మనం వాటికి సహకరిస్తే అవి మనకి సహకరించి మన యొక్క శక్తుల్ని పెంపొందించుకునేటట్లు, ఎక్కువగా జీవించేటట్లు ఉపకరిస్తాయి. నువ్వు నీ యొక్క తోటివాడి మీదనో, ప్రభుత్వం మీదనో, లేదా ఒక గురువు మీదనో ఆధారపడటం కాదు. నువ్వు సంపూర్ణంగా 100కి 100% ఆధారపడ్డది పంచభూతాల మీద, పంచభూతాల ద్వారా వచ్చే పంచేంద్రియాల మీద. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా పెద్దలు, తల్లిదండ్రులు, గురువులు, సన్నిహితులు, సహచరులు, స్నేహితులు, వీళ్ళందరూ కూడా ప్రకృతిని ఎలా ప్రేమించాలి? ప్రకృతిని ప్రేమించటము అనంటే ఆత్మని ప్రేమించటమే. ఆత్మని ప్రకృతిలో కలిపే విధానం మరణం, ప్రకృతిని మనలో తెచ్చుకునేదాన్ని, ఆత్మలోకి తెచ్చుకునేదాన్ని జననం. జనన మరణ ఈ యొక్క ప్రయాణంలో మనం చేయగలిగేది క్రమశిక్షణ, హానికారకమైనటువంటి చర్యలు చేయకపోవటము, ప్రకృతిని ప్రేమించటము. ప్రకృతిని ప్రేమించటము అంటే నీ ఆత్మని ప్రేమించటం. నీలో ఉన్న ఈ సదృశ రూపమాలన్నింటినీ ఒక కలగా కలిపి ఒకటే ఒక ముద్దగా చేస్తే అది ఆత్మ అని నువ్వు గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇదే భారత ఆత్మ, భారతదేశీయుల ఆత్మ. భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఋషులు, సాధువులు అందరూ కూడా గుర్తించినటువంటిది ఇదే. దీన్ని మనకి చెప్పేవారు లేక ప్రకృతిని విధ్వంసం చేస్తున్నాము. ప్రకృతిని విధ్వంసం చేస్తున్నామంటే నిన్ను నీవు విధ్వంసం చేసుకోవటం, ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తించాల్సినటువంటి అవసరం. అన్ని ప్రభుత్వాలు, అన్ని ఆర్గనైజేషన్స్, అన్ని ఫౌండేషన్స్, అన్ని చారిటీసు, అన్ని ఎన్జిఓస్, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మనాశనానికి అంటే ప్రకృతి నాశనానికి ఉపకరిస్తే అది నీ నాశనానికే ఉపయోగపడుతుంది అనేది స్పష్టంగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకోవటమే కాదు, 10 మందికి చెప్పండి. జనన మరణ క్రమం మొత్తం కూడా ఇప్పుడు మీకు కొంతగా అర్థమై ఉంటుంది. ఒకసారి కాకపోతే 4 సార్లు చూడండి, గ్రహించుకోండి, నోట్స్ రాసుకోండి. ఇదిగో మీ పిల్లలకి చెప్పండి, ప్రకృతి నాశనము అని అంటే నీ నాశనం అనేది ఒకే ఒక వర్డ్ ద్వారా వాళ్ళకి విశదీకరించవలసి సవినయంగా ప్రేక్షక మహాశయులకి, ప్రపంచవ్యాప్త ప్రేక్షక మహాశయులకి నాకు ఈ జ్ఞానాన్ని కలిగించిన గురుదేవులకి నమస్కారం తెలియజేస్తూ మీ అందరికీ కూడా ప్రకృతిని ప్రేమించమని, పొల్యూషన్ని తగ్గించమని, నీ యొక్క ఆత్మని పటిష్టపరుచుకోమని, బలం చేసుకోమని, దాని ద్వారా జ్ఞానాన్ని సంపాదించే విధంగా ప్రయత్నం చేస్తారని మానవులందరికీ ఈ వేదిక ద్వారా, ఈ మాధ్యమం ద్వారా విన్నపం చేస్తున్నాను. ఓం గురుభ్యో నమః. ఓం శాంతి శాంతి శాంతి.